మాట్లాడండి.
వర్షాలు పడి మేడం, రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది మేడం.
చూస్తున్నాను, అన్ని చూస్తున్నారు. పెడతారు. మీరు మూడు బ్యాగ్స్ వేయాల్సి
Yes madam.
ఒక్కసారి
చైర్మన్
డీటెయిల్స్ ఒక్కసారి జేసీ గారి దగ్గర మీకు దొరుకుతాయి. నేను కూడా చెప్తాను. నాకు ఒక టీం వచ్చారు, వేరే ఏదో రైతు ఫార్మర్స్ టీం ఏదో వచ్చారు.
మేజ్ మేడం, రైతులు
జేసీ గారు అయితే పైకి పంపించారు. అది ఒకసారి మాట్లాడితే మీకు కరెక్ట్గా ఎప్పుడు ఓపెన్ చేస్తారు.
కలెక్టర్ గారికి నమస్కారాలు. ఒక మందు ముట్ట వచ్చేసి 3000 రూపాయలు, 2000 రూపాయలు అమ్ముతుంది. ఈ మొక్కజొన్నలు వచ్చేసి 1500, 1600 అమ్ముతుంది. ఇప్పుడు మామూలుగా కౌలు తీసుకునే రైతులకు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. చాలా మంది అప్పులు చేసుకొని ఊర్లు విడిచిపోతున్నారు. కానీ మద్దతు ధర కల్పించి చేయవలసిందిగా కోరడమైంది.
రైతు విభాగం నంద్యాల జిల్లా అధ్యక్షులు, నా అధ్యక్షులు, పార్టీ వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తరఫున రైతు విభాగం జిల్లా అధ్యక్షులు. రైతుల పరిస్థితి మందులు దొరకకనే, యూరియా కొరతతో చాలా అవస్థలు పడినారు ఆ రైతులు. ఈ మామూలు ఎంఆర్పి రేట్ కంటే కూడా అధిక ధర, అంటే బస్తాకు 500, 700 పెట్టి వెచ్చించి యూరియా బస్తాలు కొన్నారు. పండించిన పంటకు కూడా ఈరోజు మద్దతు ధర లేదు. ఎంఆర్పి, ఎంఎస్పి ధర లేక కానీ ఈరోజు మొక్కజొన్నలు 1800, 1700, 1850 నుంచి 1700 వరకు కొంటున్నారు. కొనేది కూడా ఈ వర్షాలకు కోసుకోక, అధిక వర్షాలు కావడంతో పంటలు బాగా డ్యామేజ్ అయినాయి. కాబట్టి రైతులను ఆదుకోవాలని జిల్లా కలెక్టర్ గారిని కలిసనికి వచ్చినాము. కాబట్టి మాకు గవర్నమెంట్ నుంచి మద్దతు ధర 2400 రూపాయలు మద్దతు ధర అంటే ఈరోజు 3800, 4000 కూడా కొనడం లేదు. కాబట్టి చాలా రైతు పరిస్థితి దయనీయంగా ఉంది. కొంచెం కూటమి ప్రభుత్వము ఈ రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ, అట్లే మా జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో, అట్లే మా జిల్లా ఐదు జిల్లాలకు ఇన్ఛార్జి భరత్ వారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలవనీకి వచ్చాము.
రాష్ట్ర ప్రభుత్వము రైతులను ఆదుకోవడంలో విఫలమైంది కనుక మరీ ఇప్పుడైనా గ్రహించి రైతులకు మేలు చేయాలని కోరుతున్నా. ప్రభుత్వం మొదటి నుంచి కూడా రైతులకు ఫర్టిలైజర్స్ అందించడంలో కానీ, అటు రైతులకు కావాల్సిన ధాన్యం ధర కానీ, ముఖ్యంగా రైతులు నష్టపోతున్నా కానీ కనువిప్పు కనబడడం లేదు. కనుక రైతులను ఆదుకోవాలని కోరుతున్నాను.
మేము చెప్తాం ఏమి?
నెలకొంది రాష్ట్రంలో. తర్వాత టమాటో పడిపోవడం, మళ్ళీ కొద్దిగా ఊరట రావడం అట్లా చూస్తూ ఉన్నాం. తర్వాత వచ్చిన పంట సజ్జ. సజ్జ పంటను 2775 ఎంఎస్పి ఉంటే 1900, 2000 రూపాయలు ధర పలుకుతా ఉంది. అప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాం. దాని తర్వాత తీసుకుంటే సోయాబీను 5300 రూపాయలు ఎంఎస్పి ఉంటే కేవలం 3900, 4000 లోపే రేట్ వస్తూ ఉంది. ఇప్పుడు ప్రధానమైన పంట రాష్ట్రంలో 4 లక్షల ఎకరాలు సాగు అయితే 1,59,000 ఎకరాలు మన నంద్యాల జిల్లాలోనే మొక్కజొన్న సాగు అయింది. కానీ కేవలం 1800, 1900 రైతుకు ధర వస్తూ ఉంది. ఎంఎస్పి ఏమో ఈ 2025-26కు గాను 2400 కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఏదైనా ఎంఎస్పి ధర కంటే తక్కువ అమ్మినప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకుని ఆ పంటలను కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు చేయాలి. ఈరోజు మొక్కజొన్న ప్రధానమైన పంట, అంటే అన్ని పంటలు అది కూడా వర్షాలకు చాలా వరకు డ్యామేజ్ అయింది. ఆ వచ్చిన అరకొర పంటను కూడా నువ్వు యూరియా వేయలేకపోతేవి, యూరియా వేయలేకపోయినా మేము ఎక్కడో తెచ్చుకోనో లేకపోతే బ్లాక్లో కొనో పండించుకొని తెచ్చుకున్నాడు రైతు ఈరోజు. ఆ దాన్ని కూడా నువ్వు ఎంఎస్పి కంటే 600 తక్కువగా అమ్ముతుంటే చోద్యం చూస్తూ ఉన్నారు. ఇప్పుడు నెల రోజులు అయింది పంట రాబట్టి, కానీ ఈ రోజు కూడా కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయలేదు మార్కెట్ ద్వారా. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే రైతుకు కనీస మద్దతు ధర, ఎప్పుడే కానీ గిట్టుబాటు ధర కాదు ఇది, కనీస మద్దతు ధర అంటే నువ్వు ఈ సంవత్సరం పెట్టుబడిన పెట్టుబడికి ఈ ధర వస్తే నువ్వు నష్టపోకుండా కాపాడబడతావు అని చెప్పి ఒక ధర నిర్ణయిస్తారు కేంద్ర ప్రభుత్వం. ఆ ధర కూడా ఈరోజు నోచుకోలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో రైతాంగం ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఈ 2-3 రోజుల్లోనే మార్కెట్ ద్వారా కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి 2400 ఎంఎస్పికి మొక్కజొన్నను కొనుగోలు చేయాలని, అలాగే సోయాబీను సద్ద రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. నేను వైఎస్ఆర్సిపి రైతు విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని భరత్ కుమార్ రెడ్డి. ఈరోజు ఈ సంవత్సరం తీసుకుంటే మొట్టమొదటి పంట ఉల్లి, ఉల్లితో మొదలై ఇప్పుడు మొక్కజొన్న పరిస్థితి ఉంది.